Hi guys, welcome back to my channel. నేను మీ మేఘనా మ్యాగీ. ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అస్సలు తెలియటం లేదు, అర్థం అవ్వటం లేదు. సో మన మనిషి కదా అని చెప్పి ప్రతిదీ చెప్తాము. సో చూడండి, నీటిలో ఉడికే దుంపలాగా మనతో మాట్లాడేంత వరకు కూల్గానే ఉంటారు. ఇప్పుడు దుంప నీటిలో ఎలా ఉడుకుతుందో అలా మనిషి మన మీద పగెట్టుకుని అలా ఉడుకుతాడనమాట. సో నైస్గా తొక్కని ఎలా తీస్తున్నారో చూసారు కదా, అలానే నైస్గా మన తొక్కని కూడా తీసేస్తారు. అంటే మన విషయాల్ని పక్క వాళ్ళతో వెళ్ళి చెప్పడం అనమాట. సో మన ఫ్రెండ్ కదా, మనం నమ్మాం కదా అని చెప్పి మన విషయాలన్నీ వాళ్ళకి షేర్ చేస్తాము. సో వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఎవరైతే శత్రువులు ఉంటారో, ఎనిమీస్ ఉంటారో, సో వాళ్ళతో మన డీటెయిల్స్ అన్నీ నైస్గా చెప్పేస్తారనమాట. సో వాళ్ళకి మనం వీక్ పాయింట్ అయిపోతాం కదా, సో అందుకని చెప్పి ప్రతిసారి ఏ పాయింట్ మీద అయితే వీళ్ళు అంటే హర్ట్ అవుతారు అని చెప్పేసి ఆ పాయింటే పట్టుకుంటారు. సో అందుకని చెప్పి ఈ రోజుల్లో ఎవ్వరు ఎవరిని నమ్మొద్దు. సో ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే అండ్ రిలేటివ్స్ అయినా ఎవరైనా సరే, because friends అయినా ఎవరిని కూడా నమ్మకండి. ఎందుకంటే ఈ రోజుల్లోని మనిషికి మనిషే శత్రువు. సో మంచిగా ఉంటే మంచిగా ఉండండి. సో తేడా వస్తే మీ టాలెంట్ చూపించండి, ఓకేనా?